Hey viewers, welcome back to LavanyaRandoms. So మనమైతే ఇవాళ దేవి అహల్యలో ఉన్నామండి. ఇక్కడ మీకు బోల్డ్ అన్ని 3 piece kurti sets చూపించబోతున్నాను, బడ్జెట్ రేంజ్ నుంచి పార్టీ వేర్ కలెక్షన్. సో మనకి Devi AHALYA చూడొచ్చు, మొత్తం పార్టీ వేర్ కలెక్షన్ ఉంటుంది అండ్ డైలీ వేర్ ఉంటుంది. ఆల్సో మీకు శారీస్ అన్ని అవైలబుల్ ఉంటాయండి. లేడీస్కి సంబంధించింది. మీరు వస్తే శారీస్ అయినా తీసుకోవచ్చు, లేదంటే మనకి ఇలా కుర్తీస్ కూడా ఉన్నాయి. సో ఇవాళ వీడియో అయితే కంప్లీట్ కుర్తీస్ కలెక్షనే, మీకు ప్రైస్ వైజ్ చూపిస్తామన్నమాట. సో స్టార్టింగ్ ఎంత అండి ఇవాళ?
స్టార్టింగ్ వచ్చేసి 950 నుంచి అప్ టు 2500 దాకా ఉన్నాయి మేడం ఈరోజు.
ఓకే, సో 950 అనమాట. సో 950 అనేది చాలా తక్కువ కదా. 950 నుంచి 25 వరకు ఉన్నాయి. సో వన్ బై వన్ మీకు ఫ్యాబ్రిక్ డిజైన్స్ అన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తాను. So online facility,
Online facility ఉంది మేడం, మీకు ఫ్రీ కొరియర్ సర్వీస్ కూడా ఉంది. All India, all over India, all over India free ship.
free shipping, so free shipping లో మీరు డ్రెస్ కూడా తీసుకోవచ్చు. అండ్ మీరు చేయాల్సిన పని ఎలా, జస్ట్ స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ చేసేయండి. హైదరాబాద్లో లేని వాళ్ళైతే, హైదరాబాద్లో ఉన్న వాళ్ళైతే మాత్రం so Devi Ahalya address, store visit.
Store visit కూడా చేయవచ్చు. ఇది వచ్చేసి madam Raghavendra colony, Kondapur madam, opposite Puro Natural, Devi AHALYA పైన వైకుంఠపురం రెస్టారెంట్ ఉంటుంది మేడం. సేమ్ బిల్డింగ్లో గ్రౌండ్ ఫ్లోర్ మనది.
ఓకే, సో మీకు లొకేషన్ కూడా ఇస్తాను మ్యాప్స్లో. మీకు ఈజీ యాక్సెస్, హై టెన్షన్ లైన్లో ఎగ్జాక్ట్లీ ప్యూరో న్యాచురల్స్కి ఆపోజిట్లో ఉంటుంది. విజిట్ చేయొచ్చు. అండ్ విజిట్ చేయలేని వాళ్ళకి ఆన్లైన్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. సో కలెక్షన్స్ అయితే లేట్ చేయకుండా వన్ బై వన్ చూపించేస్తాను.
ఇప్పుడు వచ్చేసి మేడం మస్లిన్ సిల్క్లో with bottom dupatta, self bottom and dupatta వస్తుంది మేడం. షిఫాన్ దుపట్టా ప్రైస్ వచ్చేసి 1090 రూపీస్.
1090 రూపీస్. అండ్ ఫ్రంట్ కూడా మనకి లైట్ సీక్వెన్స్ అనేది యాడ్ అయిందండి.
థ్రెడ్ వర్క్ తోటి వస్తుంది మేడం. ఇది కూడా మేడం మస్లిన్ ఫ్యాబ్రిక్లోనే chiffon dupatta, same price,
yeah, same design అనమాట. మనకి ప్రైస్ కూడా సేమే, కలర్స్ మాత్రం వేరియేషన్ అంతే. దాంట్లోనే one more colour.
same fabric madam, మస్లిన్లోనే ఇది కూడా same 1090, black colour, chiffon dupatta.
Okay,
ఇది మల్టీ కలర్ కాన్సెప్ట్ వస్తుంది madam. Opposite dupatta, opposite bottom and dupatta multi కాంట్రాస్ట్లో ఉంటుంది ఇది
contrast. మీకు వర్క్ కూడా చూడొచ్చండి. ఫ్రంట్ మనకి లైట్ సీక్వెన్స్, మరీ హెవీగా కాదు, మరీ సింపుల్ గానే కాదు, క్యాప్సూల్ ప్రింట్ ఇచ్చారు రిమైనింగ్ అంతా.
మస్లిన్ ఫ్యాబ్రిక్లో షిఫాన్ దుపట్టా 1090. ఇది లైట్ కలర్ మేడం, స్కిన్ టోన్లో లైట్ కలర్ షిఫాన్ దుపట్టా 1090.
అవును, మనకి స్కిన్ ఇవి కూడా వన్ same almost.
ఇది కూడా వన్ మోర్ కలర్ దానిలోనే సేమ్ 1090 రూపీస్. ఇది వచ్చేసి మేడం రేయన్ ఫ్యాబ్రిక్, రేయన్ ఫ్యాబ్రిక్లో షిఫాన్ దుపట్టా ఇది.
Okay, అండ్ బాటమ్ కూడా మనకి రేయానే వస్తుంది.
బాటమ్ కూడా ప్రింటెడ్ వచ్చేసి మేడం రేయన్ ఫ్యాబ్రిక్లో. ఇది 1150 రూపీస్ మేడం.
సో ఫ్రంట్ మీకు చూసినట్లయితే లైట్ కర్దానా not work.
ఫ్రంట్ కూడా చిన్న వర్క్ వస్తుంది, కర్దానా వర్క్లో, కర్దానా నాడు వర్క్.
అండ్ ఇది కూడా సింపుల్ అండి, సింపుల్ and classy.
ఇది కూడా రేయాన్లోనే మేడం. ఇది వచ్చేసి 770 షిఫాన్ దుపట్టాలో, only 770 rupees.
Only 770 rupees.
All over India free shipping.
Sizes ఎలా?
Sizes వచ్చేసి మేడం మీడియం నుంచి XXL దాకా ఉన్నాయి మేడం ప్రతి దానిలో.
M to XXL వరకు.
M to XXL అన్నిట్లో. ఇది వచ్చేసి మేడం లెనిన్, సెమీ లెనిన్లో వచ్చేసి దుపట్టా వచ్చేసి మేడం షిబోరి ప్రింట్లో వస్తుంది.
లెనిన్లో
950 rupees only, only 9.
only 950.
దీనిలో వచ్చేసి one more colour madam, light peach colour.
Okay, and ఇవి కూడాను వన్ మోర్ రేయన్లో
ఇది రేయాన్లో మేడం, రేయాన్లో shibori dupatta, only 950 rupees.
950 rupees అండి. క్యాజువల్ ఆఫీసెస్కి, కాలేజెస్ వాళ్ళకి చాలా బాగుంటుంది.
Office వేర్కి మీకు క్యాజువల్ వేర్కి.
క్వాలిటీ ఆఫ్ ఫ్యాబ్రిక్ చూడొచ్చు, మంచి షైనీగా కూడా ఉంది ఈ పర్టికులర్ పీస్.
ఇది కూడా రేయాన్ ఫ్యాబ్రిక్లో మేడం. ఫ్రంట్ వర్క్ కాకుండా మేడం సింపుల్గా ఫ్యాన్సీ బటన్స్ వచ్చాయి మేడం.
షో బటన్స్ వచ్చేసి మీకు ఇంక ఇవేంటంటే మెషిన్ వాష్ చేసినా కూడా ఏం పాడవదు, రఫ్ అండ్ టఫ్గా use చేసుకోవచ్చు.
Rough and tough use చేస్తాయి మేడం. ఓన్లీ 950 రూపీస్ ఇది కూడా.
జస్ట్ 950. సో ఇవన్నీ కూడా budget friendly ప్రైస్లో.
Budget friendly madam. Sizes వచ్చేసి medium to XXL, all over India free shipping. అది కూడా ఓన్లీ Lavanya Randoms సబ్స్క్రైబర్స్ మాత్రమే.
<laughs> నైస్. సో దాంట్లో వైన్ కలర్ అండి, almost same format,
Wine కలర్లో madam, same simple fancy buttons, 950 rupees, shibori dupatta.
just 9. Okay,
ఇది వచ్చేసి madam light pink colour madam, ఇది onion pink,
pink and onion pink వస్తుంది. యా, ఇది కూడా 950.
950 rupees only.
ఆన్లైన్లో ఆర్డర్ చేసే వాళ్ళైతే పక్కా సైజ్ మెన్షన్ చేయండి, సో that మీకు క్లారిటీ ఉంటుంది, మాకు క్లారిటీ ఉంటుంది దాంట్లో.
ఇది ఎల్లో కలర్లో madam, same fancy buttons, rayon fabric, 950 only బడ్జెట్లో.
so ఇవన్నీ బడ్జెట్లో. సో నెక్స్ట్ మనకి ఇంకొక సెట్ కూడా ఉంది, అదేంటంటే ఒక పార్టీ వేర్ అనమాట, నెక్స్ట్ లెవెల్
ఇవన్నీ ఫ్యాన్సీలో మేడం, కర్దానా work, నాడ్ work, organza fancy dupattas,
fancy. Okay, so కొంచెం party wear look వస్తుంది, semi party wear, party wear.
party wear look madam. ఇవి semi party wear లుక్లో.
ఇది మనకి వై షేప్లో నెక్ డిజైన్ వచ్చింది. Price range
price range వచ్చి 2090 rupees madam. Organza digital print dupatta, dupatta కూడా మేడం 2.5 మీటర్ ఉంటుంది, లాంగ్ లెంత్ దుపట్టాస్.
ఓకే,
షార్ట్ కాకుండా వన్ షోల్డర్ కాకుండా మేడం 2 సైడ్ దుపట్టాస్ లాంగ్ లెంత్లో ఉన్నాయి ఇప్పుడు. ఇది వచ్చేసి madam ash colour, యాష్ కలర్లో సైడ్ వర్క్ వస్తుంది మేడం, మొత్తం కర్దానా అండ్ బీడ్ వర్క్, నాడ్ వర్క్.
ash కలర్లో వచ్చేస్తుంది. క్లాసీగా ఉందండి కలర్ వైజ్ అండ్ డిజైన్ కూడా వన్ సైడ్ వచ్చింది కదా, కొత్తగా అనిపిస్తుంది.
దుపట్టా కూడా organza dupatta madam, Kalamkari print.
Nice. ఇది ప్రైస్
ఇది ప్రైస్ రేంజ్ వచ్చేసి madam same 2090 rupees only madam.
2090 rupees.
ఇది వచ్చేసి మేడం బ్రింజాల్ కలర్,
సో చాలా బాగుంది, ఇప్పుడు మోస్ట్ ట్రెండింగ్ ఇది.
టోటల్లీ కర్దానా వర్క్ మేడం. ఇది కర్దానా పల్ వర్క్.
హెవీ అండి. అవును,
దుపట్టా వచ్చేసి brasso dupatta madam, organza brasso,
okay. Base అయితే ఆర్గాన్స్ వస్తుంది, దాని మీద మనకి బ్రాసోతో వస్తుందండి.
brasso weaving. ఇది వచ్చేసి మేడం 2390 rupees only.
2390.
వన్ మోర్ అండి, ఇది కూడా classy colour combination, mustard yellow.
Mustard yellow chiffon digital dupatta madam.
Dupattas మాత్రం చాలా వెరైటీగా ఉన్నాయి. సో మీకు అసలు ఎక్స్పెక్ట్ కూడా చేయలేం, బ్రాసోని ఇంతవరకు చూస్తుంటారు ఎక్కడ కూడా dupattas.
New trend madam brasso dupatta వచ్చేసి ఇప్పుడు.
ఓకే, సో ఇది వచ్చరికి
ఇది వచ్చేసి madam digital dupatta madam, pure chinon, చినాన్లో digital Print ఇది.
చినాన్లో digital print.
ఇది top కాంట్రాస్ట్లో వస్తుంది మేడం.
Okay,
ఇది వచ్చేసి మేడం 2090 రూపీస్ ఓన్లీ.
2090.
ఇది వచ్చేసి madam semi V neck madam. ఇది
Semi V-neck work కూడా చూడండి ఎంత బాగుందో, కలర్.
హ్యాండ్ వర్క్స్ మేడం ఇది అన్ని.
అగైన్ దీనికి కూడా బ్రాసో దుపట్టా.
బ్రాసో దుపట్టా ఇది కూడా. ఇది వచ్చేసి మేడం 2390, 2390.
2390.
ఇది వచ్చేసి డోలా క్రేప్ మేడం, కొత్త ఫ్యాబ్రిక్ ఇది.
డోలా క్రేప్.
డోలా క్రేప్ షాడో డిజైన్ మేడం, మొత్తం షాడో ప్రింటింగ్ వస్తుంది దీనిలో.
ఓకే, అవునవును.
సెల్ఫ్ వీవింగ్ లాగా ఉంటుంది కానీ ప్రింటింగ్ ఇదంతా.
సో చూడండి షాడో టైప్ లో ఉంది ఎగ్జాక్ట్లీ.
పల్ వర్క్ లో వస్తుంది madam. Organza Kalamkari dupatta, 2090 rupees only.
2090 rupees.
All over India free shipping. ఇది వచ్చేసి black colour madam, semi V neck ఇది కూడా.
చాలా బాగుంది. యా, చాలా బాగుంది పీస్ అయితే చూడండి, బ్లాక్ కలర్
సెమీ వీనెక్ లో మేడం మొత్తం thread work and pearl work.
చాలా అంటే చాలా బాగుంది. వర్క్ చూసి తీసుకోవచ్చు. అండ్ దుపట్టా కూడా డిఫరెంట్ గా వచ్చింది.
దుపట్టా కూడా organza dupatta madam, two sets Banaras weaving border వస్తుంది మేడం దీనికి. ఫ్యాన్సీ బార్డర్ కాకుండా వీవింగ్ బార్డర్ వస్తుంది. 2090 రూపీస్ ఉంది ఇది కూడా.
యా,
ఇది pure silk fabric madam with Chanderi dupatta, digital zigzag print వస్తుంది.
Chanderi dupatta.
సేమ్ ఇది కూడా 2090 rupees. Bottom madam, dupatta long length dupattas, కాంట్రాస్ట్లో ఉంటుంది దుపట్టా.
okay, సో ఇవి ఆల్ ఏజ్ గ్రూప్ వాళ్ళు వాడచ్చండి. సో కాలేజ్ వెళ్ళే వాళ్ళే అని కాదు, ఆఫీస్ వాళ్ళనే కాదు,
సైజెస్ వచ్చేసి madam medium to XXL sizes, అన్ని సైజెస్ అవైలబుల్ ఉంది.
ప్రతి పీస్లో సైజెస్ ఉన్నాయి.
ఇది white colour madam, white with peach thread work వచ్చేసి
మనకి స్టోన్ వర్క్ వస్తుందండి and thread work.
బాటమ్కి కూడా కింద చిన్న లేస్ వస్తుంది madam. Dupatta organza dupatta, floral print.
Yes,
ఇది వచ్చేసి 1900 rupees only madam.
just 1900 rupees. And light mehndi henna colour అంటాం కదా, mehndi green
Mehndi green colour dupatta organza
organza with border, zari border.
with border. Border బాటమ్కి కూడా కింద బార్డర్ వస్తుంది. ప్లెయిన్ టాప్ ఇది వచ్చేసి madam 1900, 1900 ఉంది.
Just 1900 rupees.
ఇది వచ్చేసి మేడం చందేరి ఫ్యాబ్రిక్.
చందేరిలో.
చందేరిలో వచ్చేసి digital print, organza cut work border దుపట్టాలో.
Okay,
1990 rupees only madam.
Just 1990.
ఇది మస్టర్డ్ ఎల్లో మేడం. మస్టర్డ్ ఎల్లోకి మెహందీ గ్రీన్ కాంబినేషన్ తోటి మేడం.
మంచి బ్రైట్ కలర్ అండి. యా, సో ఇది కూడా Digital print.
ఇది dupatta madam. Digital print contrast dupatta, దీనిలో సెల్ఫ్ కాకుండా కాంట్రాస్ట్ వచ్చింది. ఇది వచ్చేసి 1895 rupees madam, 1895 rupees.
1895.
ఇది వచ్చేసి madam tomato red colour, tomato red colour with light peach colour dupatta.
Okay,
ఇది వచ్చేసి మేడం 1900 rupees only, 1900 rupees.
1900 rupees. 1900లో అండి. చాలా సింపుల్ అండ్ క్లాసీగా ఉంది కలర్ కాంబినేషన్ కూడా. దాంట్లోనే ఇంకొక డిజైన్
ఇది వచ్చేసి మేడం ఇది డార్క్ లావెండర్ వస్తుంది మేడం షేడ్,
వైన్ లావెండర్ ఆ షేడ్స్ అండి. అండ్ దీనికి చూస్తున్నారు కదా, మనకి ప్యాచ్ స్టైల్లో వర్క్ వచ్చింది.
ఆప్లిక్ వైబ్ ఎంబ్రాయిడరీ వస్తుంది మేడం. ఇది వచ్చేసి జార్జెట్ దుపట్టా డిజిటల్ ప్రింట్. ఇది వచ్చేసి మేడం 1650 రూపీస్ ఓన్లీ.
Just 1650 rupees.
దీనిలో వచ్చేసి one more colour grape wine.
Oh, dark wine వస్తుంది, గ్రేప్ వైన్.
ఇంకొకటి వచ్చేసి మేడం లైట్ లావెండర్కి dark wine colour dupatta contrast combination.
Nice nice. Dupatta గురించి అయితే చెప్పాలి, ఇది all over sequence and lurex lines వస్తాయి.
Lurex lens madam.
సో ఇది కూడా జస్ట్ 1800 రూపీస్.
ఇది వచ్చేసి మేడం 1800 రూపీస్ ఓన్లీ. ఇవి వచ్చేసి మేడం ఆలియా కట్స్. ఆలియా కట్లో ప్యూర్ షిఫాన్లో మేడం, ప్యూర్ షిఫాన్లో రింకిల్ షిఫాన్ మేడం. ఇది wrinkle chiffon, hand works, neck work వచ్చేసి మొత్తం హ్యాండ్ వర్క్స్ మేడం ఇవి.
Wrinkle chiffon. ఇదండి నెక్ మ్యాట్ ప్యాటర్న్ అంతా మీరు చూడొచ్చు. సో మంచి కలర్, చాలా బ్రైట్ అనిపిస్తోంది. బాటమ్
ఇది బాటమ్ మేడం, ప్లెయిన్ దుపట్టాస్.
ఇది ప్రైస్
ప్రైస్ వచ్చేసి మేడం 2600 రూపీస్.
2600 మాత్రమే. సో ఈ కంప్లీట్ సెట్ అంతా party wear.
Party wear set ఇవన్నీ. ఇది వచ్చేసి మస్లిన్ సిల్క్ ఫ్యాబ్రిక్లో మేడం, షిఫాన్ దుపట్టా, సెల్ఫ్ మస్లిన్లోనే బాటమ్ వస్తుంది.
ఓ,
ఇది వచ్చేసి 2400 మేడం. పల్ వర్క్ కర్దానా, హ్యాండ్ వర్క్స్ మేడం ఇవన్నీ.
కర్దానాస్. ఓకే, దాంట్లోనే కలర్ వేరియేషన్ అనమాట.
దానిలోనే కలర్ మేడం, ఇంకో కలర్ ఇది గ్రేప్ వైన్ కలర్.
యా,
మళ్ళీ ఇది వచ్చేసి మేడం ప్యూర్ షిఫాన్, షిఫాన్లో మల్టీ కలర్ కాంబినేషన్ మేడం.
షిఫాన్లో
ఇది
ఎల్లో ఎక్కువ హైలైట్ అవుతుంది, రెడ్ మల్టీ కలర్ అన్నట్లు. నిజమా?
మీకు హల్దీకి దానికి కూడా కొంచెం హైలైటింగ్గా ఉంటాయి మేడం. ప్యూర్ షిఫాన్లో మేడం ఇది కూడా 2600.
జస్ట్ 2600 రూపీస్.
ఇది వచ్చేసి మేడం నాడ్ వర్క్ అండ్ కర్దానా వర్క్లో వస్తుంది మేడం. ప్యూర్ షిఫాన్లోనే ఇది కూడా ప్లెయిన్ దుపట్టా సేమ్, ఇది కూడా 2600 రూపీస్.
600. అన్ని ఆలియా, ఇవన్నీ కూడా Alia patterns.
Alia patterns madam ఇవన్నీ. ఇది ఆలియాలోనే మేడం అంగరక్క స్టైల్ వస్తుంది, క్రాస్ వర్క్.
ఓకే, అండ్ ఇక్కడ మనకి లైట్ యాపిల్ కట్ వచ్చిందండి. సో ఈ కట్ అండ్ మాత్రం అంగారక ప్యాటర్న్ వచ్చేస్తుంది. కలర్స్ అయితే చాలా బాగున్నాయి, ఐ క్యాచీగా.
మంచి టమాటో రెడ్ కలర్ మేడం ఇది, బ్రైట్ రెడ్ కాకుండా మంచి tomato red colour, 2600 rupees only.
అవును, Nice.
ఇది వచ్చేసి స్నఫ్ కలర్ మేడం,
స్నఫ్, అవును, snuff and brick. So ఆ కలర్ కాంబినేషన్స్ అన్ని.
brick కాంబినేషన్లో. సేమ్ ఇది కూడా ఆలియా కట్లో వచ్చేస్తుంది madam. Pure chiffon fabric, 2600 rupees only.
2600 rupees.
ఇది కూడా మల్టీ కాంబినేషన్లో madam, pink and yellow combo.
Okay,
Same ఇది కూడా ప్యూర్ షిఫాన్లో madam, 2600 rupees only.
Prices చెప్తున్నాం కదండి, ఫ్యాబ్రిక్ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాము దేనికి దాందే. క్లియర్గా అయితే వినండి వీడియో మొత్తం.
సేమ్ ఇది కూడా మేడం ప్యూర్ షిఫాన్లో మేడం, బాటమ్ వచ్చేసి సెల్ఫ్ కాంబినేషన్ వస్తుంది మేడం.
Self combination.
ఇది dupatta madam, 2600 rupees only.
Okay,
ఇది వచ్చేసి మంచి మస్టర్డ్ కలర్ మేడం, మంచి మస్టర్డ్ కలర్ నాడ్ వర్క్లో వచ్చేస్తుంది, 2600 rupees, pure chiffon fabric.
yes,
ఇవన్నీ మేడం కాటన్లో with lining,
cotton with lining.
కాటన్లో విత్ లైనింగ్ మేడం. ఇప్పుడు సమ్మర్ వస్తుంది కదా, సమ్మర్ కోసం ఫ్యూ కలెక్షన్ వచ్చింది, దానికోసం ఇవి చూపిస్తుంది. ఇది వచ్చి
సో నార్మల్గా అయితే కాటన్ అనగానే లైనింగ్ రాదు, బట్ మనకి వీటికి ఏంటంటే కాటన్ ఫ్యాబ్రిక్ ప్లస్ లైనింగ్ వస్తుంది.
విత్ లైనింగ్ తోటి మేడం, ప్రీమియం క్వాలిటీ. దుపట్టా కూడా పెద్ద దుపట్టా వస్తాయి madam. Pure Jaipur cotton madam, chiffon dupatta, 1590 rupees only. Bottom కూడా ప్రింటెడ్ బాటమ్ వస్తుంది.
ప్రింటెడ్ బాటమ్ వచ్చింది అండ్ డ్రెస్ కూడా ఆల్ ఓవర్ ప్రింట్ తోటి.
ఇది కొంచెం నైరా కట్ కాన్సెప్ట్లో వస్తుంది మేడం,
ప్రైస్ ఎంతనా?
1590 rupees only,
1590 rupees, free shipping అండి.
free shipping madam, all over India. ఇది వచ్చేసి black colour madam, straight cut concept, same కాటన్లోనే మీకు విత్ లైనింగ్ తోటి ఇవన్నీ. షిఫాన్ దుపట్టా, ఇది బాటమ్.
Printed bottom,
ఇది వచ్చేసి madam 1529 rupees only.
1529. Dupattas కూడా చూస్తున్నారు కదా, పెద్ద దుపటాస్ ఇచ్చారు.
లాంగ్ దుపట్టాస్ వస్తాయి madam, two sides patch work కూడా వస్తుంది దీనికి.
నైస్.
సేమ్ కుర్తాలు ఎలా ఉంది, కుర్తాది సేమ్ క్లాత్ తోటి మీకు ప్యాచ్ వర్క్ వస్తుంది. ఇది వచ్చేసి linen cotton madam, linen cotton with lining తోటి మేడం, కాంట్రాస్ట్ బాటమ్, దుపట్టా కూడా మీకు టూ సైడ్ సేమ్ టాప్లో ఏం డిజైన్ ఉందో ఆ డిజైన్ వస్తుంది మేడం.
నేను cotton
ఫోర్ సైడ్లో వస్తుంది same cotton dupatta, linen cotton.
ఫోర్ సైడ్స్ వస్తుంది. That cotton dupatta. Okay,
ఇది వచ్చేసి madam Kalamkari print, Kalamkari print madam, contrast bottom వస్తుంది, applique work,
applique. Okay,
applique work దుపట్టాలో వస్తుంది మేడం. ఫోర్ సైడ్ లేస్ వస్తుంది సేమ్ టాప్ది.
ఈ విధంగా. ఎస్,
ఇది వచ్చేసి మనకు మేడం 1720 rupees only.
1720.
Same ఇలాగే patch work concept madam, Jaipur print, batik print madam. ఇది కాంట్రాస్ట్ బాటమ్, దుపట్టా కాంట్రాస్ట్ వచ్చేసి దానిలో సేమ్ యాప్లిక్ వర్క్ వస్తుంది సేమ్.
ఓకే,
సేమ్ ఇది కూడా వచ్చేసి మేడం 1720 rupees only.
ఇవన్నీ కూడా కాటన్ అనమాట. కాటన్లోనే మనకి డిఫరెంట్
కాటన్లోనే విత్ లైనింగ్ తోటి మేడం అన్ని ఇవన్నీ. ఇది
సింపుల్ వర్క్ ఇచ్చారు యోక్ పార్ట్లో కూడా.
కాటన్లో మేడం డెనిమ్ బ్లూ కలర్ ఇది. దుపట్టా వచ్చి షిఫాన్ దుపట్టా, బాటమ్ ఇది madam. 1199 rupees only.
1199.
1199 rupees, free shipping.
Oh
M to XXL sizes available madam.
Okay.
దీనిలోనే ఇంకొక వన్ మోర్ కలర్ డస్టీ.
అవును, కొంచెం maroon shade, maroon grey shade లో ఉంది.
డస్టీ షేడ్ చెప్తారు మేడం దీనికి, డస్టీ గ్రే కలర్.
Dusty shade. ఓ
ఇది వచ్చి green colour madam, mehndi green,
green colour bottom.
bottom chiffon dupatta madam.
Okay.
1529 rupees only madam.
1529.
1529 madam. Quality premium quality ఉంటుంది madam, cotton with lining madam ఇవన్నీ. ఇది వచ్చేసి madam light aqua blue madam, కొంచెం ఆక్వా బ్లూ డార్క్ కలర్ ఇది.
అవును. సో ఇది ప్రైస్?
ఇది ప్రైస్ వచ్చేసి madam 1529 rupees only.
Just 1529.
1529, medium to XXL sizes available, all over India free shipping.